పాకిస్థాన్తో ఉద్రిక్తతల నేపథ్యంలో దేశ భద్రతకు సంబంధించిన సైనిక ఆపరేషన్ వార్తలు, దళాల కదలికల కవరేజీపై మీడియా సంస్థలు సంయమనం పాటించాలని రక్షణ శాఖ సూచించింది. సైన్యం ఆపరేషన్ల కవరేజీలో అన్ని మీడియా సంస్థలు, డిజిటల్ ప్లాట్ఫామ్లు జాగ్రత్తగా వ్యవహరించాలని రక్షణ శాఖ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా అడ్వైజరీ జారీ చేసింది. భద్రతా దళాల ఆపరేషన్ల ఫలితాలను ప్రభావితం చేసే సమాచారాన్ని వెల్లడిస్తే బలగాల ప్రాణాలకు ముప్పుగా కలిగించవచ్చని ఆందోళన వ్యక్తం చేసింది. గతంలో కూడా కార్గిల్ యుద్ధం, 26/11 దాడులు, కాందహార్ హైజాక్ ఘటనలు అత్యుత్సాహపు రిపోర్టింగ్ ఇందుకు నిదర్శనంగా నిలిచాయని గుర్తు చేసింది. కేబుల్ టెలివిజన్ చట్టాల ప్రకారం ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్ల సమయంలో కేవలం అర్హత ఉన్న అధికారులు మాత్రమే సమాచారం ఇచ్చేందుకు అర్హులని రక్షణ శాఖ వెల్లడించింది. ఇలా ఇచ్చే సమాచారాన్నే చెప్పాలని స్పష్టం చేసింది. అందరూ అప్రమత్తంగా వ్యవహరించి సున్నితంగా, బాధ్యతాయుతంగా వార్తలను కవర్ చేయాలని సూచించింది.